అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. న్యూ ఇయర్ గిఫ్ట్ అయితే రెడీ అండి. మొత్తం రెండు శుభవార్తలు ఒకేసారి చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తూ వస్తున్న ఉద్యోగులకి సంబంధించి ఒక్కొక్క అంశాన్ని ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. సో కాబట్టి కూటమి ప్రభుత్వం సంబంధించి ఉద్యోగులకి ప్రత్యేకంగా వారి యొక్క పెండింగ్ బకాయిల్ని తీర్చాలనే ఉద్దేశంతోనే ఉంది. సో కాబట్టి ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుకైతే వెళ్తుందండి. ప్రజెంట్ అయితే ఉద్యోగులకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే న్యూ ఇయర్గా తీసుకురావడం జరిగింది. సో క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతికి పండుగల సందర్భంగా ఉద్యోగులకు సంబంధించి ఈ శుభవార్తను అయితే అందించినట్లు అవుతుంది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ టీచర్స్కి సంబంధించి super good news, new year gift అయితే రెడీ. ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ స్కూళ్ళలో పనిచేసే టీచర్లు చా చాలా సంవత్సరాలుగా ఒక తీపి గౌరవం కోసం ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడా అని చెప్పేసి ఎదురు చూస్తూ వస్తున్న వారికి ప్రభుత్వం నుంచి ఒక Good news అయితే అందుతుందని వెయిట్ చేస్తున్నారు. సో ఎట్టకేలకు ఆ క్షణం అయితే వచ్చేసిందండి. టీచర్లకు సర్కార్ అయితే సూపర్ Good news చెప్పింది. త్వరలో న్యూ ఇయర్ నేపథ్యంలో వాళ్ళ కోసం గిఫ్ట్ను కూడా రెడీ చేసింది. అదే ప్రమోషన్స్. టీచర్ల ప్రమోషన్స్ ప్రక్రియను పాఠశాల విద్యాశాఖ మొదలుపెట్టింది. ఈ మేరకు ఏపీ వ్యాప్తంగా స్కూల్ స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు అర్హులైన సెకండరీ గ్రేడ్ టీచర్ల లిస్టును అధికారులు ఆన్లైన్లో అందుబాటులోకి తీసుకొచ్చారండి. మరో Good news ఏంటంటే ప్రమోషన్స్ ప్రక్రియకు సంబంధించి శనివారం సాయంత్రం మూడు గంటల్లోగా ఏదైనా అభ్యంతరాలు ఉంటే తెలియజేయాలని జిల్లా విద్యాశాఖ అధికారులు కూడా ఇటీవల ఆదేశాలు జారీ చేశారు. ఈ విషయాన్ని టీచర్లు గమనించాలని కోరారు. మొత్తంగా ఈ విధంగా కొత్త ఏడాదికి ముందు మున్సిపల్ స్కూళ్ళల్లో పనిచేసే ఉపాధ్యాయులకు సర్కార్ నుంచి Good news అయితే అందింది. కాగా మున్సిపల్ పాఠశాలలకు సంబంధించి ఇటీవలే కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. మున్సిపల్ స్కూళ్లలో కారుణ్య నియామకాలకు రూట్ క్లియర్ చేసిందండి. ఆ నియామకాలకు లైన్ క్లియర్. మున్సిపల్ పాఠశాలలకు సంబంధించి కారుణ్య నియామకాల అమలుపైన ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. ఈ నియామకాల అమలుకు చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ అధికారులను ప్రభుత్వం ఆదేశించింది. ఈ తరహా నియామకాలకు సంబంధించి రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో అనారోగ్యానికి గురైన, మృతి చెందిన టీచర్ల కుటుంబ సభ్యుల దరఖాస్తుల మీద చర్యలు తీసుకోవాలని ఉత్తర్వులు సూచించింది. ఏపీ వ్యాప్తంగా ఉన్న రెండు వేల నూట పద్నాలుగు పురపాలక పాఠశాలల ఉపాధ్యాయులకు ఈ రూల్స్ అయితే వర్తిస్తాయని సర్కారు తమ యొక్క ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది.